అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. Welcome back to my channel. నహ్మదు నుసల్లి అలా రసూలిల్ కరీం. అమ్మాబాద్. సమస్త ఆరాధనలు అల్లాహకు మాత్రమే శోభిస్తాయి. ఆయన సకల లోకాలకు ప్రభు. గతించిన ప్రవక్తలందరిపైన, ప్రత్యేకించి ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన అనేక కోట్లాను కోట్ల దరూదులు సలాంలల్లా కురిపించుగాక. ఆమీన్ సుమామీన్. ఫ్రెండ్స్, నేను ఈ రోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే రియాకారి, గొప్పలు, పొగడతలు. దీని గురించి మంచి టాపిక్. ఒక్కసారి మీరు ఈ వీడియోని ఫుల్గా స్కిప్ చేయకుండా, ఫార్వర్డ్ చేయకుండా చూసినట్లయితే మీకు ఇన్షాల్లా అసలు ఏం చేయాలి అనేది మీకు తెలుస్తుంది. అల్లా సుబ్హానహు వ తఆలా ఈ అవకాశాన్ని నాకు ప్రసాదించినందుకు అల్లాకు నేను లాక్ లాక్ శుక్రియా చెప్పుకుంటున్నాను. అయితే మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అల్లా సుబ్హానహు వ తఆలా సూర మాউన్ నూట ఏడవ సూర ఆరవ ఆయత్లో ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఎవరైతే ప్రదర్శన బుద్ధితో నమాజుని సొలుపుతారో, అంటే ఇక్కడ ఇక్కడ అల్లా సుబ్హానహు వ తఆలా నమాజ్ ఒక్క విషయమే చెప్పట్లేదు. ప్రదర్శన బుద్ధి అంటే ఇతరులకు చూపించాలని, ఇతరులు మెప్పు పొందాలని, ఇతరులు నన్ను పొగడాలి, ఇతరులు నన్ను మెచ్చుకోవాలని చెప్పి ఏ వ్యక్తి అయితే ప్రదర్శన బుద్ధి అంటే రియాకారితో ఏదైనా పని చేస్తాడో అలాంటి వ్యక్తి యొక్క పనిని అల్లా సుబ్హానహు వ తఆలా రద్దు చేస్తాడు. అలాంటి వ్యక్తిని దునియా మరియు ఆఖిరత్లో వినాశనం తప్పదని చెప్పేసి అల్లా సుబ్హానహు వ తఆలా ఈ ఆయతలో తెలియజేస్తున్నాడు. అంటే ఆ వ్యక్తి అట పరలోకం పట్ల ఆ వ్యక్తికి నమ్మకం ఉండదు, వారు నమాజులు కూడా సరిగ్గా చేయరు. ఎవరైనా నాకే అంత తెలుసు, నా తర్వాత ఎవరికైనా తెలుసు, నా అంత బాగా ఎవరు చేయలేరు, ఏది కూడా అందరూ నాకంటే తక్కువ అని వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారనమాట. అలాంటి వ్యక్తుల కోసం అల్లా సుబ్హానహు వ తఆలా ఈ ఆయతలో తెలియజేస్తున్నారు. రియాకారి ఎటువంటిదంటే ప్రతి మానవుడికి అతని మనస్సులోని అతనికి తెలియకుండా దూరిపోయి అతను ఏ ఆమాలు చేసినా అది ప్రజల మెప్పు కోసం చేయాలన్న ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. అయితే ఇది ఎలాంటి బీమారి అంటే ఒక బీమారి, ఇది ఒక అనారోగ్యం అనుకోవచ్చు రియాకారి అనేది. అది ఎలాంటి అనారోగ్యం అంటే మనకు తెలియకుండానే మన మనస్సులో చేరిపోయి అది ఇతరులకు చూపించాలన్న ప్రదర్శన బుద్ధి అనేది కలిగించేస్తుంది. ఏ వ్యక్తి అయితే ప్రదర్శన బుద్ధితో నమాజ్ చేస్తాడో, ఏ వ్యక్తి అయితే ప్రదర్శన బుద్ధితోటి రోజా పెడతాడో, ప్రదర్శన బుద్ధితోటి అల్లా యొక్క పనులు చేస్తాడో ఆ వ్యక్తి షిర్క్ చేసిన వాడితో సమానం. ఎందుకంటే ఆఖిరత్ రోజు అల్లా సుబ్హానహు వ తఆలా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా తెలియజేస్తున్నారు. ఆఖిరత్ రోజు రియాకారి చేసే వ్యక్తులతో అల్లా సుబ్హానహు వ తఆలా ఈ విధంగా అనడం జరుగుతుంది. ఆ రియాకారి వ్యక్తుల్ని వెళ్ళమనండి, ఎవరి కోసం చూపించాలని మీరు ఆమాలు చేశారో వాళ్ళ నుంచి మీరు మీ అజర్ని పొందండి, వాళ్ళని వెళ్ళి అడగండి, మీకు అజరు వాళ్ళు ఇస్తారు అని పంపించేస్తారట. మరి ఎంత పెద్ద గుణ, ఎంత పెద్ద తప్పు మనం తెలియకుండా చేస్తున్నాం ఆలోచించండి. రియాకారి అంతా డేంజరస్, దీని నుంచి చాలా భయపడాలి. దీని నుంచి అల్లా సుబ్హానహు వ తఆలా మనందరినీ రక్షించాలి. చాలా మందిలోని ఎలా ఉంటదంటే వాళ్ళ మనస్తత్వం, నేను చూసిందే చెప్తున్నాను.
గొప్పలు ఎలాంటి గొప్పలంటే, ఏ పని చేసినా ఒకరు నన్ను పొగడాలి, నన్ను చూడాలి, నన్ను గొప్పగా అనుకోవాలి అని చెప్పేసి ఏ పనైనా గొప్పల కోసం చేస్తూ ఉంటారు. అయితే మీరు ఏ అమలు చేయండి, అల్లా కోసం ఎంత పని చేయండి, ఎంత కష్టపడండి, ఎప్పుడైతే మీరు రియాకారీ కోసం అంటే మనుషుల మెప్పు కోసం మీరు ఎప్పుడైతే చేస్తారో అదంతా వృధా అయిపోతుంది. చాలా మంది అంటారు నువ్వు రియాకారీ కోసం చేసావు అని, కానీ మీ మనసుని ఒక్కసారి ఆలోచించుకోండి, మీ మనసుని ఒక్కసారి మీరు తవ్వి చూసుకోండి. మీరు రియాకారీగా ఉంటున్నారా, మీరు మనుషులు చూపించడం చేస్తున్నారా, ఇతరులు మనుషులు చూపించడం చేస్తున్నారా అనేది తెలుసుకోండి. ఎందుకంటే రియాకారీ చేసే వ్యక్తి యొక్క ఆమాలు అల్లా సుబ్హానాహు తఆలా దాన్ని రద్దు చేస్తారు.
అల్లా సుబ్హానాహు తఆలా మీరు చేసే
చేసే ఆమాలు అల్లాకి తెలుసు, మీరు చెప్పుకోని అవసరం లేదు. నలుగురికి చెప్పుకుంటే అది మీకు గొప్పగా అనిపించవచ్చు, కానీ అది రియాకారీ అవుతుంది. మీకు తెలియకుండానే అది మీకు రియాకారీ జరిగి. ఎందుకంటే మీరు ఎన్నైనా చేయండి, అల్లాకి మీకు, మీరు ఎంత ఉపవాసాలు పెట్టండి, మీరు నమాజులు చేయండి, ఖురాన్లు పూర్తి చేయండి, మీరు ఎంత ఇబాదత్ చేస్తారో చేయండి, అది మీకు అల్లాకి మధ్యన ఉండాలి. నేను ఇలా చేస్తున్నాను, నేను ఇంత చేస్తాను, నేను అంత చేస్తాను, నేను ఇంత ఆమాలు చేస్తాను, నేను ఎంత ఈమాన్గా ఉంటాను, నేను ఈ విషయం వదిలేశాను, నేను ఆ విషయం వదిలేశాను, అనేసి టీవీ చూడడం మానేశాను, బయటికి వెళ్ళడం మానేశాను, లేదంటే నేను సినిమాలకు వెళ్ళడం మానేశాను, ఇవన్నీ చేయండి. కానీ మీరు ఇతరులకు చెప్పుకోవడం వల్ల అది ఏమవుతుందంటే ఒక విధంగా మంచి జరిగినా వాళ్ళు మానుకొని వాళ్ళు కూడా అలా మారాలి అని మీరు చెప్పినట్లయితే పర్వాలేదు, వాళ్ళు కూడా మారుతారు. లేదు నేను గొప్ప, నేనే గొప్ప, నేను ఇంత చేస్తున్నాను, మీరు ఏమీ చేయట్లేదు అన్నట్టు మీరు అందరికీ చెప్పుకున్నారనుకోండి, మీరు చేసిన ఆమాలంతా బర్బాద్ అయిపోతుంది. అదేమవుతుంది, రియాకారికి వెళ్ళిపోతుంది. మీరు ఎంత ఆమాలు చేయండి, మీరు ఎన్ని ఇబాదతులు చేయండి, మీరు ఎంత నమాజ్ చేయండి, కానీ అల్లా సుబ్హానాహు వతఆలా ఏమంటున్నారు, కుళ్ళు కపటం ఉండే మనసు యొక్క ఇబాదత్ అనేది అల్లా స్వీకరించాడు. ఎంత మీరు ఇబాదత్ చేసినా, ఎంత ఇమాన్గా ఉన్నా, ఎంత మీరు అణుచుకొని బ్రతుకుతున్నా, మీరు పాపాలు చేయకుండా బ్రతుకుతున్నా, ఎప్పుడైతే మీరు ఎదుటి మనిషి మీద కుళ్ళు కపటం అనేది పెట్టుకుంటారో మీ ఆమాలంతా బర్బాద్ అయిపోతుంది. మీరు చేసిన ఇబాదత్ అంతా అల్లా సుబ్హానాహు వతఆలా దాన్ని రద్దు చేసేస్తాడు. అలాగే చాలా మంది స్టేటస్ కోసం ఎలా అంటే గొప్పగా, ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, ఏదైనా ఒక ఫంక్షన్కి వెళ్ళాము, లేదా ఏదైనా ఒక మంచి పనికే ఒక మజ్లిస్కి వెళ్ళాము, అల్లా యొక్క ధార్మిక సందేశాలకు వెళ్ళాము అనుకోండి, అక్కడ ఎలా ఉంటారంటే ఎవరైతే గొప్పగా ప్రజలు అనుకుంటున్నారో వాళ్ళతోటే ఉండడం, వాళ్ళతోటే మాట్లాడడం, వాళ్ళతో గంటలు గంటలు ఏమీ లేకపోయినా అంటే నన్ను అందరూ చూడాలి, నేను వీళ్ళలాగే నేను గొప్పదాన్ని, నేను వీళ్ళలాగే గొప్పవాడిని అని చెప్పుకోవడానికి స్టేటస్ కోసం వాళ్ళు వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం, వాళ్ళు చిరాకు పడతారా, ఎలా ఉంటారో పక్కన పెట్టేస్తే ఇతరులు చూ చూపించడానికి కోసం అని చెప్పేసి వాళ్ళతో వెళ్ళి గంటలు గంటలు మాట్లాడతారు, నిల్చుంటారు, వాళ్ళతోటే ఉంటారు. మేము వీళ్ళతోనే ఉన్నాము, మేము జీవితాంతం ఇలాగే బ్రతికాము, మేము చిన్నప్పటి నుంచి ఈ స్టేటస్లోనే ఉన్నాము అన్న ఫీలింగ్స్ తోటి వీళ్ళు గొప్ప వాళ్ళతోటి మాట్లాడడం, గొప్ప వాళ్ళతోటి ఉండడం, అందరిలోని ఎవరైతే గొప్పగా కనిపిస్తారో వాళ్ళతో ఉండడం చేస్తారు. నిజానికి గొప్ప వ్యక్తి ఎవరంటే అల్లా యొక్క ఆఖిరత్ రోజు ఎవరైతే జన్నత్ పొందుతాడో, అల్లా యొక్క రెహం ద్వారా జన్నత్ని పొందుతాడో అలాంటి వ్యక్తి గొప్పవాడు. ప్రపంచ గొప్పలకు వెళ్ళిన వాడు ఎప్పుడు ప్రపంచాన్ని అల్లా సుబానతల వాడికి ఇచ్చేస్తాడు, ఇంకా జలీల్ కూడా చేస్తాడు. ఎందుకంటే మీరు ప్రపంచ మెప్పులు కోరుకున్నప్పుడు అల్లా సుబానతల ప్రపంచాన్ని ఇచ్చినట్టే ఇచ్చి మిమ్మల్ని జలీల్ చేసేస్తాడు. మీరు అందరిలోని చెడ్డ పేరు తెచ్చుకుంటారు, జలీల్ చేసేస్తాడు అల్లా. ఎందుకు? మీకు మీరు అల్లా కోసం చేయట్లేదు ఏదిని, గొప్పల కోసం. ప్రజలు నన్ను చూడాలి, వీళ్ళు ముందు నుంచి పెద్ద పెద్ద ఆ ఫ్యామిలీస్ వాళ్ళు, వీళ్ళు ముందు నుంచి పెద్ద పెద్ద డబ్బు గల వాళ్ళు, వీళ్ళతో మనం ఉంటే మన స్టేటస్ అంత ఉంటది అని ఎవరైతే ఆ వ్యక్తుల్ని ఇష్టపడ్డము, ఆ వ్యక్తులతో మాట్లాడడం, ఆ స్టేటస్ చూపించుకోవాలనుకుంటారో అలాంటి వ్యక్తుల్ని అల్లా సుబానతల దునియా మీద బర్బాద్ చేసేస్తాడు, ఆఖిరత్లో కూడా బర్బాద్ చేసేస్తాడు. నేనే ముందు చేయాలి, ఏదైనా నా తర్వాత ఎవరైనా చేయాలి అనుకోవడం కూడా తప్పు. ఎందుకంటే మీరు ప్రజలు మెప్పించినందుకు ఉన్నారా ఇక్కడ ప్రపంచం మీద? అల్లా యొక్క ఆరాధన కోసం వచ్చి చాలా మంది ఏమనుకుంటున్నారంటే నేను చేసిన పుణ్యాలు ఇంత అంత కాదు, నేను చేసిన పుణ్యాల వల్ల అల్లా నన్ను క్షమించి జన్నత్ ఇచ్చేస్తాడు, ప్రపంచం మీద కూడా నేను హ్యాపీగా ఉంటాను అనుకుంటున్నాను. కానీ మీ మనసులో కుళ్ళు కపటం ఉండి, రియాకారి ఉండి, మనుషుల మీద కుళ్ళులు, మనుషుల మీద కపటాలు పెట్టుకొని ఉంటే అల్లా సుబానతల అలాంటి ఆమాల్ని తన ముఖం మీద తీసి కొట్టేస్తాడు. ఎవరినన్నా మనసు బాధ పెడితేనే అల్లా వాడు దురదృష్టవంతుడని చెప్పారు. ఆఖిరత్ రోజు ఆ వ్యక్తికి ఏది దొరకదు. ప్రతి ఒక్కరికి ఆ వ్యక్తి అతని ఆమాలంతా ఇచ్చేసి, అతని పుణ్యాలన్నీ ఇచ్చేసి, ఇంకా పుణ్యాలు లేక ఇతరులు పాపాలు కూడా వేసుకొని జహన్నంకి వెళ్తాడు జన్నతి అని చెప్పేసినా కూడా. మరి భయపడండి అల్లాతో. ఎందుకంటే మీరు ఏం చేసినా అల్లా కోసమే చేయండి, మీరు ఏమి సాధించినా అల్లా కోసమే సాధించండి. మీరు ఎంత కష్టపడి మీరు ఇబాదతులు చేస్తున్నా అది అల్లా మెచ్చుకోవాలని చేయండి. ఇతరులు మెచ్చుకోవాలని నేను ఇంత చేశాను, నేను అంత చేశాను పది మందికి చెప్పుకోవడం కాదు. మీరు చేసే ఆమాలు అల్లా ఇష్టపడాలి. నువ్వు చిన్న అమలే చెయ్యు. అల్లా సుబానా తల ఏమంటున్నాడు, ఒక వ్యభిచారి స్త్రీ కుక్కకి దాహం అంటే తన కొంగుని నూతిలో వేసి ఆ కుక్కకి నీళ్లు పట్టినందుకు గాను అల్లా సుబానా తల ఆమెని క్షమించి జన్నతిచ్చాడు. చిన్న అమలు, వాళ్ళ జీవితంలో ఏమీ చేసుకోలేదు. ఇంకొక విషయం ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే తొంభై తొమ్మిది హత్యలు చేశాడు, వందో హత్య కూడా చేశాడు. నీకు పాపం క్షమాపణ అవ్వదు అని చెప్తే ఆ వ్యక్తిని కూడా వందో హత్య చేశాడు. కానీ అల్లా యొక్క పశ్చాత్తాపడినందుకు గాను అల్లా సుబానా తల అతనికి జన్నత్ ప్రసాదించాడు. ఏ అమలు చేయలేదు అతను, ఒక నమాజ్ చేయలేదు, ఏమీ చేయలేదు. కానీ అల్లా యొక్క భయాన్ని అల్లా కోసమే నేను మారాలి అనుకున్నాడు కాబట్టి అతనికి జన్నత్ అనేది ప్రసాదించాడు. మరి ఒక్కసారి ఆలోచించుకోండి, మనం చేస్తున్న ప్రతి పని కూడా మనం ఇతరుల కోసం చేస్తున్నామా, అల్లా మెప్పు కోసం చేస్తున్నామా? అల్లా నన్ను క్షమించాలి, అల్లా నన్ను ఇష్టపడాలి, నాకు ఆఖిరత్లోని అసలైన ఇజ్జత్ అక్కడ ఇవ్వాలి అల్లా సుబానా తాలా అని చెప్పి మనం చేస్తున్నామా లేదా అనేది చూడండి. మీరు ఏది చేసినా ప్రజల కోసం చేసినట్లయితే ప్రజల్లోని ఇజ్జత్ ఉండదు, ఆఖిరత్లోని ఇజ్జత్ ఉండదు. కొంతకాలం వరకు ఇజ్జత్ ఉంటుంది, తర్వాత మిమ్మల్ని జలీల్ చేసేస్తాడు అల్లా. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా channel like, share and subscribe చేయండి.
ఈ వీడియోని షేర్ చేయడం వల్ల మీకు సదకా జారియా పుణ్యం లభిస్తుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.